భక్తిహీనుల త్రోవను చేరకము, దుష్టుల మార్గమున నడువకము, దాని యందు ప్రవేశింపక ఏం చేయాలంట? ప్రేమించాలా? ప్రేమించాలా? తప్పించుకోవాలా? తప్పించుకొని తిరుగుము, దాని నుండి తొలగి సాగిపోమ్ము. అట్టివాడు కీడు చేయనిది నిద్రింపరు, ఎదుటి వారిని పడద్రోయనిది వారికి నిద్ర రాదు. కీడు చేత దొరికిన దానిని వారు భుజింతురు, బలాత్కారం చేత దొరికిన ద్రాక్షరసమును త్రాగుదురు. ఇటువంటి వ్యక్తులు వీరంతా ఎవరంటే దర్శన హంతకులు. మూడు రకాలుగా వీరు పనిచేస్తారు. ఒకటి, దర్శనాన్ని ఆలస్యం చేస్తారు వీళ్ళు, డెస్టినీ డిలేయర్స్ అంటాం. రెండోది డెస్టినీ డీవియేటర్స్, అంటే నీ దృష్టి మరుస్తారు, నీకు అడ్రస్ కరెక్ట్ చెప్పరు, అలా నిన్ను తప్పుడు మార్గంలోనికి నడిపించే ఒక గుంపు ఉంటుంది. ఇంకో గుంపు అసలు పూర్తిగా దర్శనాన్నే లేకుండా చేసే గుంపు అనమాట.